చెప్పాలంటే ఫస్ట్ మన దగ్గర ఉన్న మార్కెట్లో ఏ బ్రీడ్ ఎక్కువ సేలింగ్ ఉన్నది అనేది మనం ఫస్ట్ తెలుసుకోవాలి. ఆ బ్రీడింగ్ ఎక్కడ మార్కెట్లో తక్కువ పడుతుందని తెలుసుకోవాలి. మనకు ఒక పొడేలు వచ్చేసి మార్కెట్లో ఎంత తక్కువ ప్రైస్ పడితే మనకు అంత ప్రాఫిట్ హై ఉంటుంది.
మామూలుగా నీ ఏజ్ ఎంత ఉంటుంది అన్న?
నాది 23 బ్రో.
23. ఈ ఫీల్డ్లోకి వచ్చి ఎన్ని ఇయర్స్ అవుతుంది అన్న?
ఈ ఫీల్డ్లోకి వచ్చి 1 ఇయర్ అవుతుంది. అంటే 1 ఇయర్ అంటే ఈ షెడ్ వెయిట్ 6 మంత్స్.
1 ఇయర్ అవుతుంది. అంటే ఇప్పుడు నార్మల్గా ఈ ఏజ్ వాళ్ళకు ఇంత ఇన్వెస్ట్మెంట్తో షెడ్ పెట్టడం అనేది ఆషామాషి కాదు కదా. మీరు ఎంతవరకు చదువుకున్నారు?
షెడ్ విజిట్ చేస్తేనే మనకు అనేది ఏందనేది తెలుస్తుంది. ఈ నార్మల్గా వాళ్ళు చెప్పారు వీళ్ళు చెప్పారు అని తెలియకుండా పెడితే అయితే దీంట్లో లాస్ చాలా ఉంటుంది.
మంత్లీ రెవెన్యూ ఎంత ఉంటుంది అన్న?
నేను ఇక్కడ మంత్కి నేను ఒక 100 సేల్ చేస్తాను. నాకు 2 లక్షల చిల్లర ప్రాఫిట్ ఉంటుంది. 2 lakhs పర్ మంత్కి.
2 లక్షల చిల్లర ప్రాఫిట్ మంత్ పర్ మంత్కి. మామూలుగా మెటీరియల్ ఖర్చు అంత పోను 2 లక్షల ప్రాఫిట్ ఉంటుంది.
అంత ఓన్ అంత ఉంటుంది.
జై శ్రీరామ్ అన్న. సో మన వెనకాల చూసుకోవచ్చు, ఎలివేటెడ్ షెడ్లో మనం ఉన్నాం. అందులో పొట్టేళ్ల పెంపకం చేస్తున్నాం అనమాట యువ రైతు. సో ఆయన ఇన్వెస్ట్మెంట్ ఎంత, ఈ షెడ్ మెయింటెనెన్స్ ఎట్లా చేస్తుండు, ప్రాఫిట్ ఎట్లా వస్తుంది, మామూలుగా కొత్త వచ్చే వాళ్ళకి ఆయన సజెషన్స్ ఏమి ఇస్తాడు అనేది మొత్తం అన్న మాటలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వచ్చేసండి తెలుసుకో. ఆయన ఇందాక నేను చెప్పినా కదా, ఈ అన్న అనమాట శివానంద్ అన్న. మామూలుగా నీ ఏజ్ ఎంత ఉంటుంది అన్న?
నాది 23 బ్రో.
23. ఈ ఫీల్డ్లోకి వచ్చి ఎన్ని ఇయర్స్ అవుతుంది అన్న?
ఈ ఫీల్డ్లోకి వచ్చి 1 ఇయర్ అవుతుంది. అంటే 1 ఇయర్ అంటే ఈ షెడ్ వెయిట్ 6 మంత్స్.
1 ఇయర్ అవుతుంది. అంటే ఇప్పుడు నార్మల్గా ఈ ఏజ్ వాళ్ళకు ఇంత ఇన్వెస్ట్మెంట్తో షెడ్ పెట్టడం అనేది ఆషామాషి కాదు కదా. మీరు ఎంతవరకు చదువుకురు?
నాది డిగ్రీ అయిపోయింది.
ఎందుకు ఈ పర్టికులర్గా ఈ బిజినెస్కి రావాలని మీకు ఎందుకు అనిపించింది?
అండ్ ఎందుకంటే బిజినెస్ చేద్దామని నాకు ఇంట్రెస్ట్ ఉండే, అందుకని చెప్పి బిజినెస్ ఫీల్డ్లోకి దిగిన.
బిజినెస్ ఫీల్డ్లోకి దిగారు. ఇప్పుడు నేను మామూలుగా బయట నుంచి చూసినా, ఇప్పుడు వచ్చేటప్పుడు చూసినా, నేను చాలా షెడ్లు తిరిగినా ఇంత హై క్లాస్గా ఇంత హై ఇన్వెస్ట్మెంట్తో నేను మామూలుగా ఎలివేటెడ్ షెడ్లు నేను చూడలేదు.
అవును అవును.
దీనికి ఇన్వెస్ట్మెంట్కి ఎంత ఖర్చు అయింది, మీరు ఎంత పెట్టారు అన్న?
దీనికి షెడ్కి ఇన్వెస్ట్మెంట్ వచ్చేసి 20 lakhs అయింది.
20 lakhs అయింది.
20 lakhs అయింది.
20 lakhs అంటే దేనికి ఎంత ఎంత అయిందంటే ఎట్లా చెప్తారు?
ఐరన్కి 9 lakhs అయిందన్న.
ఐరన్కే 9 lakhs.
Iron 9 lakhs, కింద మ్యాట్కి వచ్చేసి 3.5 మ్యాట్కి అయింది. రేకులకు వచ్చేసి 3.5 అయింది. కెమెరాలకు ఒక 1 lakh change అయింది. దీని షెడ్ కన్స్ట్రక్షన్ చేసిన వాళ్ళకి ఒక 3 lakhs దాకా వాళ్ళకి ఇచ్చారు.
ఇప్పుడు మామూలుగా చిన్న కాస్ట్లో కూడా మనం వేసుకోవచ్చు కదా.
చేసుకోవచ్చు అన్న, 6 lakhs కూడా చేసుకోవచ్చు.
ఎందుకు ఇప్పుడు 20 lakhs అంటే ఫస్ట్ అది రికవరీ చేసుకోవాలంటే చాలా టైం పడుతుంది కదా.
ఇప్పుడు 6 lakhsలో షెడ్ వేసుకోవచ్చు, కానీ అది ఒక 300 అనిమల్స్కి అంత అమౌంట్ సెట్ కాదు.
ఇల్లు ఇప్పుడు ఎంత కెపాసిటీ అన్నట్టు మీరు వేసుకురా?
ఇది 250 అన్న, 300 అయితే ఈజీగా పడుతుంది.
ఇప్పుడు ఇది మామూలుగా మనం ఒక బాక్స్ లాగా సెటప్ చేసుకురా కదా.
అవునన్న.
ఈ బాక్స్లో మనకి ఎన్ని సెట్ అయిపోతాయి?
ఈ బాక్స్లో వచ్చేసి 30, 35 కూడా పెట్టచ్చు అన్న ఈ బాక్స్.
30, 35 పెట్టచ్చు, 25 పెడతారు.
కాదు మేమైతే 25 పెడుతున్నాం
ఇప్పుడు మామూలుగా ఈ బ్రీడ్ చూసుకుంటే నార్మల్గా మీరు ఇప్పుడు మామూలుగా ఇక్కడనే ప్రొడక్షన్ చేస్తారా, లేదంటే పిల్లలు తీసుకొచ్చి పెంచి మీ ప్రాసెస్ ఎట్లుంటుంది?
అన్న. నాది ఏమున్నా మీట్ పర్పస్ అన్న. పిల్లలు తీసుకొస్తా, పెంచుతా, అమ్మేస్తా
అంతే. నార్మల్ ఇప్పుడు మీరే ఇప్పుడు మామూలుగా మొత్తం పొట్టేళ్ళే ఉన్నాయన్నారు కదా, మీ ఫిమేల్ కూడా తీసుకొచ్చి పిల్లలు మీ నుంచే ప్రొడక్షన్ వస్తుంది, అప్పుడు ఇంకా మీకు ప్రాఫిట్ ఎక్కువ ఉంటుంది కదా.
అన్న. అన్న అది లాంగ్ ప్రాసెస్ అవుతుంది అన్న. ఇయర్లీ 2 times ఇస్తుంది. అది లాంగ్ ప్రాసెస్. ఇదైతే మనకు రొటేషన్కి ఈజీ ఉంటుంది మనీ కూడా.
అని ఇప్పుడు మన దగ్గర మొత్తం 200 పొట్టేలు ఉన్నాయన్నారు.
అన్న
ఎందుకు పొట్టేలు? ఇప్పుడు మేకలు, గొర్రెలు ఇవన్నీ ఉన్నాయి కదా!
అన్న
పర్టిక్యులర్‌గా మీరు మొత్తం ఓన్లీ పొట్టేలే పెంచడానికి కారణం ఏంటి?
ఎందుకంటే మనకి మీట్ పర్పస్ అన్న, మనది ఏమున్నా పొడేళ్ళు మీటు అందిద్దాం అని చెప్పి మార్కెట్కి అట్లా అని చెప్పి.
హ్మ్. ఎందుకు ఇప్పుడు మేకలు గాని, పొట్టేలు గాని ఇవి కూడా సేమ్ ఉంటాయి కదా!
అన్న అన్న
మేకలు, గొర్రెలు. దానికి దీనికి మీట్‌లో ఏమన్నా చేంజ్ ఉంటదా? ఎందుకు?
మీట్లో చేంజ్ ఉంటుంది అన్న, టేస్ట్ చేంజ్ ఉంటుంది.
హ్మ్.
ఇప్పుడు నార్మల్గా మేకపోతు మీటు, గొర్రెపోతు మీటు అనేది టేస్ట్ అనేది డిఫరెన్స్ ఉంటుంది.
హ్మ్.
అట్లా చెప్పి దీనికి టేస్ట్ అనేది కొంచెం మంచిగా ఉంటుంది
అని ఇప్పుడు గొర్రెలలోనే మనకు మేలు, ఫీమేల్ ఉంటాయి కదా!
అన్న.
పర్టిక్యులర్‌గా మీరు మేల్ పెంచడానికి కారణం ఏంది?
సేమ్ ఫీడ్ తింటాయి అన్న. కాకపోతే మన దగ్గర ఏంటంటే మేల్ అనేది కొంచెం తొందరగా గ్రోత్ వస్తుంది, ఫీమేల్ అనేది కొంచెం లేట్ ప్రాసెస్ ఉంటుంది.
హ్మ్.
అందుకని చెప్పి మనం మేల్
మామూలుగా ఈ షెడ్డు పెట్టే కన్నా ముందు మీరెక్కడనన్నా తిరగడం గాని, యూట్యూబ్‌లో వీడియోలు చూడడం గాని అట్లాంటివి ఏమైనా చేసారా?
అన్న చేసినామన్న. మనం 2-3 షెడ్లు అనేది విజిట్ చేయడం జరిగింది. విజిట్ చేసి వాళ్ళు ఏదైతే వాడుతారో అది మనం చూసినాం. దాంట్లో నాకు బెస్ట్ అనిపించింది వాడిని.
నీకు అంటే ఆడ మీరు ఏమేమి నేర్చుకుర్రు మామూలుగా?
నార్మల్ అంటే టైం అంటే ఒక డేలో ఎన్నిసార్లు ఫీడింగ్ ఇవ్వాలి, ఏ ఫీడింగ్ ఇవ్వాలో మనకు తెలిసి ఉండాలన్న. ఒకేసారి 2 కేజీస్ కూడా దాన్ని పెట్టొద్దు. ఆ 2 కేజీస్ ఎన్ని టైమ్స్ డివైడ్ చేయాలి 24 అవర్స్, అది కూడా మనం తెలుసుకున్నాం. అట్లా షెడ్లు విజిట్ చేస్తేనే మనకు అనేది ఏందనేది తెలుస్తుంది.
హ్మ్.
ఈ నార్మల్గా వాళ్ళు చెప్పారు వీళ్ళు చెప్పారు అని తెలియకుండా పెడితే అయితే దీంట్లో లాస్ చాలా ఉంటుంది
ఇప్పుడు మామూలుగా ఈ పొట్టేలే అయినా సరే ఊర్లో మామూలుగా చిన్న షెడ్డేసి కూడా షెడ్ కూడా చుట్టూ కంచేసి కూడా పెంచుతారు.
అన్న. అవునా
ఇప్పుడు దానికి ఈ 20,00,000 షెడ్‌కి తేడా అంటే ఏం చెప్తారు మీరు?
అన్న. తేడా అంటే డిసీజెస్ రావన్న మెయిన్.
హ్మ్.
మీట్ కూడా ఒకే దగ్గర ఉంటుంది, హెల్తీగా ఉంటుంది. మీట్ అనేది కొంచెం ఎక్కువ గ్రోత్ వస్తుంది, హైట్లు ఉంటాయి, హైట్ ఉంటాయి, ఎక్కువ గ్రోత్ వస్తుంది, కింద ఉండదు కదా, దానివల్ల అనేది కొంచెం
హ్మ్. మీ హైట్ ఉంటే ఎక్కువ గ్రోత్ వస్తది. హ్మ్. మీకు పర్టిక్యులర్‌గా ఎప్పుడైనా అనిపించిందా అన్న?
అన్న.
అంటే 20,00,000 పెట్టేది కాకుండా ఒక 5,00,000 10,00,000 పెట్టుంటే సరిపోయిందని మీకు ఎప్పుడైనా అనిపించిందా?
ఇప్పుడు 5-6 లక్షల మనకు ఇంత పెద్ద షెడ్డు రాదన్న.
హ్మ్.
ఇప్పుడు 20 లక్షలు అయితేనే ఇప్పుడు ఒక 250 గోట్స్ పట్టే షెడ్డు మనం నిర్మించుకోవచ్చు.
హ్మ్. ఇది మామూలుగా పొడవు, అడ్డం ఎంతుంటదన్న?
ఇది పొడవు వచ్చేసి 100 ఫీట్స్ అన్న, వెడల్పు వచ్చేసి 30 ఫీట్స్.
హ్మ్. హ్మ్. మనకు అక్కడ మన గోదాంకి కొంచెం ఇసిపెట్టిర్రు.
అవునన్న, అది 20 ఫీట్స్ అన్న.
దానికి ఎంత ఇసిపెట్టిర్రు?
ఈ పొడవులకు వచ్చేసి 80 ఫీట్స్, మొత్తం 100 ఫీట్స్
80 ఫీట్స్. హ్మ్. 100. ఇప్పుడు మీరు మామూలుగా మీకు టైమింగ్ ఎప్పుడుంటది? మామూలుగా వర్క్ ఇప్పుడు ఎలివేటెడ్ షెడ్ అంటేనే వర్క్ తక్కువ.
అన్న. అన్న అవునా అవునన్న
ఆ! మనం ఎట్లా బయటికి ఇప్పం, క్లీనింగ్ లెస్ కూడా ఏముండదు కాబట్టి మీకు మామూలుగా వర్క్ ఎట్లుంటది?
అన్న. మనకు వర్క్ వచ్చేసి మార్నింగ్ 7 o'clock ఉంటుంది అన్న. మార్నింగ్ 7 o'clock నుంచి 8 o'clock ఉంటుంది. డ్రింకర్స్ కడగడం కానీ, లేబర్స్ మళ్ళీ అందులో డ్రింకర్స్ కడగడం, మన ఫుడ్ పైప్ క్లీన్ చేసుడు, వాళ్ళు ఒక 1 అవర్ పడుతుంది అన్న వాళ్ళకి.
హ్మ్.
1 అవర్లో ఫీడింగ్ చేసుడు అయిపోతుంది, డ్రింకర్స్ క్లీన్ చేసుడు అయిపోతుంది.
హ్మ్. మామూలుగా ఫీడ్ ఏ టైంకి ఇస్తారు? ఏమేమి ఇస్తారు మీరిప్పుడు?
నేను మార్నింగ్ వచ్చేసి 7 o'clockకి TMR ఇస్తాను.
హ్మ్.
మళ్ళీ 12 o'clock వచ్చేసి సూపర్ నేపియర్ గడ్డి ఇస్తాను. మళ్ళీ 4 o'clockకి TMR, night 7 o'clockకి TMR.
TMR. TMR తప్పించి మామూలుగా TMR, super Napier తప్పించి మిగతాదేం వాడతలేరు.
ఇవి వాడతలేనన్న.
మామూలుగా
అంటే ఇప్పుడు నేను సైలేజ్ తయారు చేసుకున్నా, అది వాడాలి, ఇంకొక 10 days పడుతుంది
హ్మ్. మామూలుగా చాలా మంది దానాలు వాడుతా ఉంటారు.
అన్న.
మీరెందుకు ఆ దానాల త్రూ వెళ్ళలేకపోయారు?
దానాల త్రూ ఎందుకు వెళ్ళలేదంటే ఇప్పుడు దానా వాడాలంటే 2-3 రకాలు మిక్స్ చేయాలన్న దాంట్లో అంత టైం వేస్ట్ ఎందుకు, నాకు ఇది ఆల్మోస్ట్ నాకు వెయిట్ గెయిన్ వస్తుంది అందుకని చెప్పి దీని త్రూ వెళ్ళిపోయాను, ఈజీగా ఉంది కదా.
టీఎంఆర్ అంటే కొందరు ఖర్చు ఎక్కువ అనుకుంటారు, అట్లాంటి వాళ్ళకి మీరు ఏం చెప్పాలనుకుంటారు?
అవును, ఖర్చు ఏమి కూడా మన దానాకి టీఎంఆర్ కంపేర్ చేసుకుంటే చాలా ఫరక్ ఉంది. దానా వచ్చేసి మనకు ఆల్మోస్ట్ కేజీ దానా వాడాలంటే ఆల్మోస్ట్ 30 రూపీస్ అవుతుంది. ఇదైతే 19 రూపీస్ 18 రూపీస్లో కేజీ అయిపోతుంది టీఎంఆర్.
టీఎంఆర్. ఇంకా మీకు ఒక 4 టైమ్స్ దానా ఇస్తారు, మార్నింగ్
3 టైమ్స్ దానా, 3 టైమ్స్ ఏమో టీఎంఆర్ ఇస్తా, 1 టైమ్ సూపర్ నేపియర్ గడ్డి ఇస్తా.
సూపర్ నేపియర్. ఇక దాని తర్వాత వర్క్ ఏమి ఉండదు ఇక మీకు.
వర్క్ ఏమి ఉండదు అన్న, వర్క్ ఏమి ఒక్కళ్ళు ఉంటారన్న షెడ్డుకు సరిపోతుంది అన్న, సరిపోతుంది.
ఇక్కడ మనం వర్కర్లు ఎంతమంది ఉంటారు? ఒకళ్ళు సరిపోతుంది హార్డ్గా. ఏమంత వర్క్ కూడా ఉండదు.
వర్క్ ఏమి ఉండదు అన్న, ఒక డేలో ఒక 2.5 hours 3 hours ఉంటుంది అంతే అంతే.
అంతే. ఇంకోటన్నా ఇప్పుడు మామూలుగా ఇప్పుడు రోగాలు అనేవి కూడా ఇలా కూడా మేబీ ఏమన్నా రోగాలు వస్తాయా? వస్తే అవి ఏ టైప్లో వస్తాయి ఇట్లా?
రోగాలు అనేది మన షెడ్లోకి వచ్చినాక చాలా తక్కువ అన్న. నా దగ్గర అయితే ఇంత రోగాలు వచ్చింది ఏం లేదు, నా దగ్గర అయితే రాలే అన్న, రాలే
రాలే. ఇప్పుడు మెయిన్ క్వశ్చన్ ఏంటంటే అన్న, ఒక రైతు ఒక 50 పొట్టేళ్ళు పెంచుకోవాలనుకున్నానుకో, ఇప్పుడు మామూలుగా ఈ 50 పొట్టేళ్ళు అమ్మే మనం ఎప్పుడైతే అమ్ముతామో అప్పటి వరకు ఈ మధ్యలో ఫీడ్ ఖర్చు కానీ, మెయింటెనెన్స్ కానీ, అవి కొనడం కానీ ఎంత ఖర్చు అయితే ఆయన ప్రాఫిట్ ఎంత ఉంటుంది?
అన్న. 1.2 ఉంటుంది అన్న, 1,20,000 ప్రాఫిట్ ఉంటుంది.
ఎట్లా?
ఎలా అంటే ఇప్పుడు ఒక పొడేలు మనకు మార్కెట్లో ప్రైస్ వచ్చేసి 7,000 ఉంటుంది అన్న. 7,000 into 50, 3,50,000 పొడేళ్ళకి అవుతుంది. మళ్ళీ దాని ఫీడింగ్ కాస్ట్ వచ్చేసి ఒక డేకి ఒక పొడేలకి 30 రూపీస్ ఇన్వెస్ట్మెంట్ అవుతుంది. 30 into 50 1,500, 1500 into 19 days, 3 months పెంచాలి కాబట్టి 90 డేస్, 90 డేస్కి 1,35,000. దాని మెడిసిన్కి కరెంట్ బిల్లుకి వచ్చేసి మనకి 10,000, 10,000 లోపు అయిపోతుంది. 10,000 మొత్తం ఆల్మోస్ట్ 5 lakhs, 5 lakhs.
5 lakhs.
ఇప్పుడు మనకి 3 మంత్స్కి 30 kgs వస్తుంది అన్న.
ఓకే.
ఈ 3 మంత్స్ 30 kgs వస్తుంది. 30 kgs అంటే దీని మార్కెట్ ప్రైస్ వచ్చేసి 12,000 ఉంటుంది అన్న. 12,000 into 50, 6 lakhs అవుతుంది. 6 lakhs మన ఫీడింగ్ కాస్ట్ మెయింటెనెన్స్ అంతా 5 lakhs, 1 lakh మిగులుతుంది. 1 lakh 1,20,000 మిగులుతుంది.
మంత్లీ మంత్లీ ఒక 30 to 40K ఉంటుందా?
30K change మిగులుతుంది
ఇప్పుడు మీకెంత ఉంటుంది? ఇప్పుడు 50 అంటే అంత ఉంటుంది కాబట్టి మనం 200 పొట్టేలతో రన్ చేస్తున్నాము, బ్యాచ్ బ్యాచ్లు అన్నారు మీరే.
అన్న. అన్న
మీకు మామూలుగా మంత్లీ ఎంత రెవెన్యూ ఉంటుంది? 200 అన్నట్టు ఎంత రెవెన్యూ ఉంటుంది?
ఇప్పుడు నేను ఇక్కడ మంత్కి నేను ఒక 100 సేల్ చేస్తున్నా, నాకు 2 లక్షల చిల్లర ప్రాఫిట్ ఉంటుంది. 2 lakhs change పర్ మంత్
2 లక్షల చిల్లర ప్రాఫిట్ పర్ మంత్కి. చాలా మందికి ఇప్పుడు మామూలుగా మార్కెటింగ్ ఎక్కడ చేసుకోవాలన్నది తెలియదు కదా.
అన్న.
మీరు మార్కెటింగ్ ఎక్కడ చేసుకురు, ఎక్కడ చేసుకుంటే బెటర్ అని మీరు చెప్తారు?
బయట ట్రేడర్స్ ఉంటారన్న, వాళ్ళ త్రూ పోయినా ఏం కాదు, లేకపోతే మనం ఓన్ మార్కెటింగ్ చేసుకునే ఏం కాదు. ఇప్పుడు పెళ్ళిళ్ళ ఆర్డర్ కానీ, ఇప్పుడు నార్మల్ మటన్ షాప్స్ ఉంటాయి, వాళ్ళ దగ్గర పోయి మనం ఎక్స్ప్లెయిన్ చేయాలి, మన దగ్గర పొడేలు ఉన్నాయని చెప్పడం కానీ అట్లా చేసుకుంటే మనకు మార్కెటింగ్ ఈజీ ఉంటుంది అన్న.
ఇప్పుడు మామూలుగా మార్కెటింగ్ ప్రాబ్లం ఏమైనా ఉందా ఈ ఫీల్డ్?
ఈ ఫీల్డ్లో మార్కెట్ ప్రాబ్లం ఏం లేదన్న, లేదు
మార్కెటింగ్ ప్రాబ్లం ఏమి? ఇప్పుడు లాస్ట్లో ఇది వీడియో చూసే వాళ్ళకు మీ త్రూగా అంటే మీకు జరిగిన పాజిటివ్ కానీ నెగిటివ్ కానీ ఇట్లా చేసుకుంటే బాగుంటుంది అని వాళ్ళకి ఏదైనా చెప్పాలనుకుంటే లాస్ట్గా.
అన్న. ఫీల్డ్కి అయితే తొందరపడి అయితే దిగకండి అన్న. మినిమం బేసిక్ నాలెడ్జ్ లేనిది ఈ ఫీల్డ్కి అయితే రాకండి. ఇష్టపడితే ఖచ్చితంగా లాభాలు ఉంటాయి.
సో ఇప్పటి వరకు మీరు ఈ వీడియో చూస్తుంటే ఖచ్చితంగా మీకు వీడియో నచ్చే ఉంటుంది. ఒకవేళ మీకు ఈ వీడియో నచ్చితే ఇట్లాంటి చాలా వీడియోలు మన ఛానల్లో ఉన్నాయి, ఇంకా ముందు ముందు కూడా రాబోతున్నాయి. సో అవన్నీ మీరు మిస్ కావద్దంటే కింద సబ్స్క్రైబ్ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకుని అట్లాగే లైక్ చేసి కొంచెం బూస్టింగ్ ఉంటుంది అనమాట. సో మీరు ఎంత సబ్స్క్రైబ్ చేసుకుంటే నాకు అంత మోటివేట్ ఉంటుంది, అంత ఇంకా ఎక్కువ ఎక్కువ షెడ్లు తీయడానికి ఆస్కారం ఉంటుంది అనమాట. So thanks for watching our video. Love you all.